రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ సహా పలు దేశాలకు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై భారీ స్థాయిలో సుంకాలు విధించేందుకు సిద్ధమైన వార్త ఇప్పుడు అంతర్జాతీయంగా సంచలనం సృష్టిస్తోంది.
రష్యాపై ఆర్థికంగా ఒత్తిడి పెంచి యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాలనే లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అత్యంత కఠినమైన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. రష్యాతో వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్న దేశాల ఉత్పత్తులపై ఏకంగా ఐదు వందల శాతం సుంకాలు, దిగుమతి సుంకాలు విధించే ప్రతిపాదనకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం ప్రతిపాదించిన శాంక్షనింగ్ రష్యా యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు బిల్లుకు ట్రంప్ ఆమోదం తెలిపారు. ఈ బిల్లు ప్రకారం రష్యా నుంచి చమురు, గ్యాస్, యురేనియం వంటి ఇంధన వనరులను కొనుగోలు చేసే దేశాలపై అమెరికా కఠిన ఆంక్షలు విధిస్తుంది. ముఖ్యంగా భారత్, చైనా, బ్రెజిల్ వంటి దేశాలను లక్ష్యంగా చేసుకుని ఈ బిల్లును రూపొందించారు. ఈ దేశాల నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే అన్ని వస్తువులు, సేవలపై కనీసం ఐదు వందల శాతం సుంకం విధించే అధికారం అధ్యక్షుడికి ఉంటుంది. సెనేటర్ లిండ్సే గ్రాహం వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుపై వచ్చే వారమే సెనెట్లో ఓటింగ్ జరగనుంది. పుతిన్ యుద్ధ యంత్రానికి నిధులు సమకూరుస్తున్న దేశాలను శిక్షించేందుకు ఈ బిల్లు ట్రంప్కు పూర్తి అధికారాన్ని ఇస్తుందని గ్రాహం పేర్కొన్నారు. భారత్ ప్రస్తుతం రష్యా నుంచి భారీగా రాయితీ ధరకే ముడి చమురును దిగుమతి చేసుకుంటుంది. ఇప్పటికే భారత్ నుంచి వచ్చే కొన్ని ఉత్పత్తులపై ట్రంప్ ప్రభుత్వం యాభై శాతం వరకు టారిఫ్లను విధించింది. ఒకవేళ ఈ కొత్త బిల్లు చట్టంగా మారితే భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే IT సేవలు, ఫార్మా, టెక్స్టైల్స్ వంటి రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుంది.